Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లిలో స్థానిక పెంటకోట కన్వెన్షన్ హాల్లో బుధవారం నిర్వహించిన వైసీపీ కార్యకర్తల సమావేశంలో ఉద్వేగభరితమైన సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. మంత్రి గుడివాడ అమర్నాథ్ కార్యకర్తల్లో, నాయకుల్లో స్పష్టంగా కనిపించింది. అనకాపల్లి ఇన్ఛార్జిగా మసాలా భరత్ కుమార్ను పార్టీ క్రీడలకు పరిచయం చేయడంతో పాటు ఇప్పటివరకు తనను ఆదరించిన అనకాపల్లి ప్రజలకు కృతజ్ఞతలు చెప్పేందుకు స్థానిక పెంటకోట కన్వెన్షన్ హాల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ ఇప్పటివరకు అనకాపల్లికి చేసిన అభివృద్ధి పనులు వివరించారు. అనంతరం అనకాపల్లి ప్రజలను వీడి వెళ్తున్నందుకు కంటతడి పెట్టుకున్నారు.
రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తునిచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉన్నదని మీకు.
వాళ్ళు విడిచిపెట్టాలంటే
మేమంతా ఎప్పుడు నీతోటే.
ఏదేమైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిల్చోబెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మీ అందరికీ అసలు పాదాభివందనం చేయాల్సినటువంటి అవసరం నాకు కానీ, నా కుటుంబ సభ్యులకు కానీ, నా కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా ఈరోజు ఈ స్థాయి నుంచి, ఈ భవిష్యత్తు నుంచి, ఈ స్థానాన్ని ఇచ్చి, ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి, స్వాగతించి, గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి బాధ్యత.
పైన మీ అందరి పైన ఉంది. ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏదున్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరం కలిసికట్టుగా కూర్చొని నిర్ణయాలు తీసుకుందాం. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది. ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెల్లో నేను, నా గుండెల్లో మీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంటారు. అది జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను. ఇది నాకే కాదు, నా ఇద్దరు ఆడబిడ్డలు కూడా మీరు ఇచ్చినటువంటి హోదాలు సుఖంగా నవ్వుకొని తిరుగుతున్నారన్నా లేకపోతే ఇంకోటన్నా ఇంకోటన్నా దానికి కారణం అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే అనేటువంటి విషయాన్ని నేనున్నా లేకపోయినా నా పిల్లలు కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకునేటువంటి విధంగా వారికి ఇప్పటి నుంచే వారికి చెప్పి మీ రుణం తీర్చుకునేటువంటి అవకాశం మళ్ళీ రావాలని చెప్పి అది దేవుణ్ణి కోరుకుంటూ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా పాదాభివందనం తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా చాలా మంది నేను ఒక మాట తప్పాను. తిరుపతి గెలిచినటువంటి సర్పంచులందరూ తిరుపతి తీసుకెళ్తారన్నా ఈ వచ్చే 2 నెలల్లో ఏదో రోజు డేట్ పెట్టి మిమ్మల్ని అందరూ కూడా తిరుపతి తీసుకుని ఒకటి చాలా సందర్భాల్లో ఒక సందర్భంలో పెట్టినప్పుడు కరెక్ట్గా బుల్లిబాబు అనే మీద ఇన్సిడెంట్ జరిగింది. లేకపోతే ఆ నెలలోనే వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. కరెక్ట్గా ఆ టైంలో ఇన్సిడెంట్ జరగడంతో కాస్త వాయిదా వేయడం జరిగింది. ఆ కోరికను కూడా దేవుడికి ఇచ్చినటువంటి మాటని మీ అందరినీ కూడా తిరుపతి తీసుకుని వెళ్ళి మీ అందరికీ కూడా దగ్గరుండి దర్శనం చేయించాల్సినటువంటి ఒక మీ హామీ ఉండిపోయింది. అది కూడా తీరుస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ.